పశ్చిమ గోదావరి జిల్లా మొగల్తూరు ఐసిడిఎస్ ప్రాజెక్టు కార్యాలయం ఎదుటైతే అంగన్వాడీ కార్యకర్తలందరూ కూడా నిరసన కార్యక్రమం వ్యక్తం చేస్తున్నారు. ఎందుచేతనంటే దీని అంతటికి గాను అంగన్వాడీ కార్యకర్తలు వారికి ఇచ్చిన సెల్ ఫోన్లు 2G సిగ్నల్లో ఉన్నాయి. వారు ఆ పల్లెటూరులో అంటే ఇటు నర్సాపురం నుంచి మొగల్తూరు వెళ్ళడానికి అక్కడ సిగ్నల్ రేంజ్ ప్రాంతం సరిగ్గా ఉండదు కాబట్టి ఆ 2G ప్రాంతంలో దాని అంతటికి కూడా ఈకేవైసీ చేసే పరిస్థితి అయితే దానికి బఫరింగ్ వస్తుంది. ఈకేవైసీ జరగట్లేదంటూ అది చాలా ఈ సెల్ ఫోన్తో ఈకేవైసీ చేయడం తలనొప్పిగా మారింది అంటూ వారి పనికి ఆటంకం కలుగుతుందని వారందరూ కూడా సుమారు దగ్గర దగ్గర 100 మంది వరకు కూడా ఈ ఐసిడిఎస్ కార్యాలయం వద్దకు వచ్చైతే ఆందోళన చేసే పరిస్థితి ఉంది. ఇటు అంగన్వాడీ కార్యకర్తలు ఇటు పిల్లల్ని చూసుకోవటం, ఈ మొత్తం అంతా కూడా అడ్మిన్ సెక్షన్ చూసుకోవడం, అలాగే ఈ సెల్ ఫోన్లో ఈకేవైసీ చేసే ప్రాసెస్లో కూడా ఇటు 2G signal రావటం వల్ల అదంతా కూడా వారికి తలనొప్పిగా మారుతుంది, పనికి ఆటంకం కలుగుతుందని ఆ 2G సిగ్నల్ని మాకొద్దు అంటూ కూడా సెల్ ఫోన్లు మాకొద్దు అంటూ కూడా ఈ ఐసిడిఎస్ మొగల్తూరు కార్యాలయం వద్ద వారైతే భారీ ఎత్తున ఆందోళన చేసిన పరిస్థితి అయితే ఉంది.
టీచర్లని సెల్ తీసుకుని అంగన్వాడీ టీచర్లని సెల్ తీసుకుని రక్షించండి, అంగన్వాడీ టీచర్లని రక్షించండి, అంగన్వాడీ టీచర్లని సెల్ తీసుకుని అంగన్వాడీ టీచర్లని సెల్ తీసుకుని అంగన్వాడీ టీచర్లని సెల్ తీసుకుని అంగన్వాడీ టీచర్లని జిందాబాద్ జిందాబాద్.
మీ అందరి సమక్షంలో నేను తెలియపరుస్తాను.
ఇంకో చిన్న చిన్న విషయం ఏంటంటే మేడం,
నాకు పైనుంచి ఆదేశాలు వచ్చాయనుకోండి, మళ్ళీ వచ్చి మీకు
జిల్లా ఇన్ఫర్మేషన్ ఏంటంటే మేడం గారు, ఇప్పుడు జిల్లాలో జరుగుతుంది, నేను చెప్పడం కాదు. తాడేపల్లిగూడెంలో అయితే సిడిపో గారిలో మీ ఆఫీస్లో పెట్టేసి వెళ్ళిపోయారు.
లేదు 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 లేదు
అంటే మీరు పాలకొల్లు సిడిపో గారిని అడగండి.
లేదు
అలా కాదు, అలానే కాదు, జరిగిందండి, మా వాళ్ళంతా వెళ్ళిపోయారు.
లేదు లేదు. నేను అందరికీ ఫోన్ చేసి కనుక్కున్నానండి.
అలా కాదండి, ఒకసారి
లేదు మరి మీరు ఎలా చెప్తున్నాను, నా సమస్య ఇదే అని చెప్పాను.
కాదండి,
నా పై అధికారుల ఆదేశాలు ఇచ్చిన వెంటనే నేను వాళ్ళకే ఇన్ఫర్మేషన్, నేను ఒక నిమిషంలో మెసేజ్ పెడతాను, వాళ్ళు తీసుకొని వచ్చి నా దగ్గర పెట్టేస్తారు.
కరెక్టేనండి. కానీ ఇవాళ ఏంటంటే
అది ఒక్క నిమిషంలో ఒక మాటతో అయిపోయేది. మనం ఇంతలాగా మనం రోడ్డు మీద మనం పెట్టుకో, ఇది వర్క్కి సంబంధించింది.
మన ప్రాజెక్ట్ పక్కనే కదండి, పాలకొల్లు ప్రాజెక్ట్ పక్కనే కదండి. మరి పాలకొల్లు ప్రాజెక్టులో ఏం జరిగింది ఒకసారి అడగండి.
సరే అండి, నేను అందరికీ అడిగి కనుక్కున్నానండి.
అలా కదండి, పాలకొల్లు ప్రాజెక్టులో ఏం జరిగింది అడగండి.
మీరు అసలు మాట్లాడనివ్వట్లేదు నన్ను.
నేను మాట్లాడినవ్వటం కాదండి, అని మీరు చెప్పిన దానికి నేను విషయం చెప్తున్నాను అంతే, అంతే తప్ప.
అలా కాదు, మీరు అమ్మా నేను చెప్తున్నానమ్మా, నేను మీకు అందరికీ మొన్ననే మీరు.
కరమైన ఈ రెండు యాప్లని మేము తీసేయమని అడుగుతున్నాం, పోషణ ట్రాకర్, బాల సంజీవిని. కానీ ప్రజలు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. మా నుంచి మేము అడగటం లేదు, కానీ ప్రజలతో చాలా ఇబ్బందికరంగా ఉన్నది. ఈకేవైసీ అంటున్నారు, ఆధార్ అప్డేట్ అంటున్నారు, అలాగే ఫేస్ క్యాప్చర్ అంటున్నారు. ఈ మూడు కూడా చాలా ఇబ్బందికరంగా ఉన్నాయి. మా ఏరియాలో నెట్ ప్రాబ్లం చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ ప్రతి ఏరియా చూసినా నెట్ ప్రాబ్లం చాలా ఎక్కువగా ఉంటుంది. మాకు 5G ఇస్తానన్నారు, 2G ఇచ్చారు. 2G కూడా అసలు అప్పుడే 2002లో ఇచ్చారండి, 22లో ఇచ్చారు 2G. అప్పటి నుంచి కూడా ఆ ఫోన్లు అసలు పనిచేయటం లేదు. కొంతమంది ఫోన్లు అయితే పగిలిపోయినాయి, కొంతమంది ఫోన్లు అయితే అసలు దేనికి ఏ యాప్కి సహకరించలేదు. ఓన్ ఫోన్లు కొనుక్కున్న వాళ్ళు ఉన్నాం, మరి అలా ఆర్థిక ఇబ్బందులతో ఓన్ ఫోన్లు కొనుక్కోలేని వాళ్ళు కూడా అప్పులు చేసుకుని కొనుక్కుంటున్నారు. అది ఆర్థిక పరంగా మా అంగన్వాడీ టీచర్లకు అందరికీ చాలా ఇబ్బందికరంగా ఉంటుందండి. అలాగే ఏ యాప్ చూద్దామన్నా సకాలంలో అవటాలేదు, అవ్వకపోతే కోడ్ నెంబర్లు పెట్టేస్తున్నారు, తొందరగా యాప్లు అవటాలేదని పెడుతున్నారు. కానీ ఎంత రోజంతా తిరిగిన రోడ్లు అంటే అవటాలేదు. అలాగే మా అంగన్వాడీ కాడికి గర్భిణీని బాలింతని తీసుకొస్తుంటే ఆ గర్భిణీలకి అక్కడే వాంతులు అయిపోతున్నాయి. అయినా ఆ బాలింతలు అక్కడే పిల్లలతో ఏడుస్తున్నారు, అయినా యాప్లు సహకరించడం లేదండి. అలాగే మేము వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము, వాళ్ళని ఎక్కువసేపు ఇక్కడ ఉంచడం ఎందుకని మేము వాళ్ళ గృహాలకు కూడా వెళ్తున్నామండి. అయినా అక్కడ కూడా సహకరించడం లేదు. వాళ్ళ బాలింత పిల్లలు ఎక్కువసేపు కూర్చుని గంటల తరబడి కూర్చోవాలంటే బాలింతలు వాళ్ళు నడవలు అవుతున్నాయని ఇబ్బంది పడుతున్నారు. వెనకాల భర్తలు వచ్చి కూడా మా మీద దెబ్బలాడుతున్నారు, అంగన్వాడీ మీదకి తిరుగుబాటులు కూడా వస్తున్నారు. ఏమో అవసరమైతే మీరు స్టాక్ ఇవ్వకపోయినా పర్వాలేదు, మాకు డైరెక్ట్గా మా సంతకాలు పెట్టుకుని మీరు మాకు స్టాక్ ఇవ్వండి అని మా మీద దెబ్బలాడుతున్నారు. అయితే 5G phone ఇస్తేనే రెండు యాప్లు మేము చేయగలం. మేము 5G ఇచ్చినది సహకరిస్తుందో లేదో కూడా చెప్పలేము కాబట్టి మేము రికార్డు పరంగానే ప్రతి వర్క్ మేము గవర్నమెంట్కి సబ్మిట్ చేస్తామండి. అంతే తప్ప మేము ఫోన్ల వర్క్ చేయాలంటే చేయలేము. చాలా ఇబ్బందికరమైన పాలసీలు వస్తుంటే ఒక గంట అక్కడ ఉంటే ఇంటికాడ పిల్లలు ఏడుస్తున్నారని భర్తలు ఫోన్ చేస్తున్నారు, అత్తగారులు ఫోన్ చేస్తున్నారు. చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. అందుకని ఓటీపీ అడుగుతుంటే వాళ్ళు ఓటీపీ చెప్పాలంటే భర్తలు తిడుతున్నారు మమ్మల్ని, అలాగే భార్యలను కూడా తిడుతున్నారు. ఓటీపీ మేమెందుకు చెప్తామండి మీకు, ఓటీపీ ద్వారా అయితే మాకు సరుకు అక్కర్లొద్దని అని కూడా చెప్తున్నారు. అలాగే భర్తలు ఫోన్లు పెట్టుకుని పొలాలు వెళ్ళిపోతున్నారండి. పొలాలు వెళ్ళిపోతుంటే వాళ్ళు ఏమో జేబుల్లో పక్కన పెట్టుకుని పని చేసుకుంటున్నారంట, ఓటీపీ రావటం లేదు, ఈ లోపు వర్క్ అవటం లేదని ఇక్కడ అధికారులు ఒత్తిడి. ఇటువంటి కారణంగా మేము మా సెల్లల్ని మేము గవర్నమెంట్కి సబ్మిట్ చేసేస్తాం.